తగిన సమయంలో అన్ని దేశాలు సీయోనుకు ప్రవహిస్తారనే ప్రవచనం ప్రకారంగా అనేక ప్రజలు ఇప్పుడు సీయోనుకు వచ్చుచున్నారు. మనము మునుపెన్నడు చూడని వినాశనములతో మునిగిపోయిన లోకంలో భూకంపాలు, మండే వేడిమి మరియు వరదల వల్ల దారి తప్పిన అనుభూతి చెందిన ప్రజలు ఇప్పుడు దేవుని వాక్యము వినుటకు వేచి ఉన్నట్లుగా సీయోనులోకి పరుగెడుతున్నారు. మనం సమయాన్ని మరియు సూచనలను వివరిస్తూ శ్రద్ధగా ప్రకటించవలెను. దేవుడు మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని సెలవిస్తున్నారు. మీరు విత్తితేనే తప్ప మీరు ఏమి పండించరు. శనగలు విత్తబడిన చోట శనగలు పెరుగును, ఎర్ర శనగలు విత్తబడిన చోట ఎర్ర శనగలు పెరుగును, మరియు దేవుని వాక్యము విత్తబడిన చోట దేవుని పిల్లలు జన్మించును. ఫలం ఫలించని శరదృతువు వృక్షాల వల్లే మనం మారక మనమందరం శ్రద్ధగా నాటుదాం. తద్వారా మనం ఫలాలను ఫలించే శరత్కాల వృక్షాలుగా మారగలము. మనం సీయోనులో పరలోక రాజ్యము కొరకు సిద్ధపడుచున్నాము. దయచేసి కేవలం సమయాన్ని గడిపే సేవకులుగా కాకుండా వారసత్వాన్ని పొందే పరిపక్వత గల కుమారుల విశ్వాసంతో పనిచేయండి. ఇది చేయుటకు మీరు దేవుని వాక్యమును గైకొనవలెను. ప్రజలు తాము చూసే వాటిని మరియు విన్న దాని ప్రకారంగా ఆలోచించి ప్రవర్తిస్తారు. మీరు ఎవరితో సహవాసం చేస్తారనే దానిపై ఆధారపడి మీరు అదే విధంగా ప్రవర్తిస్తారు. ఈ లోకంలో అవినీతికరమైన మరియు విశ్వాసులకు ప్రయోజనకరమైన కాని అనేక విషయాలు కలదు. దుష్టలోకము చేత కొట్టుకుపోకుండా ఉండుటకు మీరు దేవుని వాక్యమునకు అనుగుణంగా జీవించవలెను. మీరు వాక్యముపై దృష్టి పెట్టి దాని ప్రకారంగా నడుచునప్పుడు అపవాది మీ నుండి పారిపోవును. మీరు దేవుని వాక్యమును అధ్యయనం చేయునప్పుడు మీరు దేవుని గురించి మాత్రమే ఆలోచిస్తారు మరియు కృపగల సీయోను పరిమళం వెదజల్లుతుంది.
మీరు దేవుని వాక్యమును చదివి విని దానిని పాటించనట్లయితే మీ హృదయాలు గర్వంగా మారుతాయి. మీరు అహంకారులతో కలిసి ఉంటారు. మీరు కలహాలు మరియు వివాదాలలో సంతోషిస్తారు మరియు మీ హృదయాలు పాడైపోవును. అత్యంత భయంకరమైన విషయమేమనగా మీరు సత్యమును కోల్పోతారు. కొన్ని భోజనాలు మానివేయటం వలన మీరు బలహీనంగా మరియు నీరసంగా ఉన్నట్లుగా మీరు రెండు లేదా మూడు రోజులు జీవపు రొట్టెను, దేవుని వాక్యమును తిననట్లయితే మీరు దేవుని గురించి పూర్తిగా మర్చిపోతారు. ఇందు కారణంగా మీరు దేవుని వాక్యం ప్రకారం జీవించాలని తండ్రి చెప్పారు. పరిశుద్ధ గ్రంథము అనునది దుష్టలోకంలో కూడా ప్రతి మంచి కార్యము కొరకు దేవుని యొక్క మానవుడిని పూర్తిగా సిద్ధపరచుకునేలా అనుమతించే గ్రంథము. పరిశుద్ధ గ్రంథం మిమ్మల్ని నీతివంతంగా జీవించవలెనని సూచించును మరియు దయనీయమైన ఆత్మలను రక్షించి వారిని మీతో పాటు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళమని ప్రోత్సహిస్తుంది. మీరు ప్రకటించినట్లయితే మీకు శ్రమలు కలుగునని కూడా ఇది సెలవిస్తుంది. కేవలం సీయోనుకు రండి అని చెప్పడం ద్వారా రక్షింపబడగలిగే వ్యక్తిని మీరు దాటినట్లయితే అప్పుడు దేవుని హృదయాన్ని కలిగి ఉండవలసిన పరిస్థితులుగా మీరు ఆ వ్యక్తి యొక్క జీవితము పట్ల లెక్క చేయబడతారు. పస్కాతో ముద్రించబడిన వారి నుండి వినాశనములో పారిపోవును, ఎందుకనగా వారిలో దేవుని శరీరము మరియు రక్తము నివసిస్తుంది. కానీ ముద్రింపబడని వారు హానిని అనుభవిస్తారు. ఎవరైనా గొయ్యిలో పడి సహాయం కొరకు కేకలు వేయడం మీరు చూసినప్పుడు వారిని రక్షించాలనుకోవడం మానవ స్వభావం కాదా? మీరు వారిని ఒంటరిగా వదిలివేసినట్లయితే వారు అనివార్యంగా వినాశనాన్ని ఎదుర్కొంటారు. ఇది నిజంగా దయనీయమైనది. మరణిస్తున్న వారికి మీరు జీవపు వాక్యమును ప్రకటించినట్లయితే మీరు నిజంగా ప్రేమ లోపించారని దీని అర్థం. ప్రేమ అనగా దేవుని చేత ప్రవచించబడిన దినము రాకముందే ఒకరిని రక్షించటం. విపత్తులు రాకమునుపు మీరు సీయోనులో ప్రోగవలెనని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. మీరు సీయోనులో నిలిచి ఉన్నట్లయితే ఒక్క వెంట్రుక కూడా పాడైపోదు మరియు మీరు దేవుని యొక్క రక్షణ క్రిందన ఉండెదరు. పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనాలు నెరవేరుతున్న ఈ సమయంలో మీరు త్వరగా ప్రజలకు సీయోనుకు పారిపోండి, తద్వారా మీకు హాని కలగదు అని తెలియజేయవలెను. వినాశనము సంభవించినప్పుడు వాక్యము విన్నవారు సీయోనుకు వచ్చుదురు, కానీ వినని వారికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
ప్రతి ఒక్కరూ జీవించాలని కోరుకుంటారు మరియు పరలోక రాజ్యము కొరకు ఆశపడతారు. కానీ వారిని నడిపించువారు ఎవరు లేనట్లయితే వారు అక్కడికి వెళ్ళలేరు. జీవితాలను రక్షించే గొప్ప బహుమతిని ఇవ్వడానికి బయటకు వెళ్దాం. నరకానికి వెళ్ళే ఆత్మలను మీరు రక్షించారు కాబట్టి వారు పరలోకానికి వెళ్ళినప్పుడు వారు ఎంత సంతోషంగా మరియు కృతజ్ఞతగా ఉంటారు. సర్వలోకమునకు క్రొత్త నిబంధన పస్కాను ప్రకటించుడని దేవుడు మిమ్మల్ని ఆజ్ఞాపించారు. ప్రతి ఒక్కరికి జీవించే హక్కు కలదు. ప్రకటించడం ఒక బరువైన భారం లేదా కష్టమైన పని కాదు. దయచేసి మీ అందమైన పెదవులను జీవితాలను రక్షించే ఉన్నతమైన కార్యము కొరకు ఉపయోగించండి మరియు మీరు కలిసిన ప్రతి ఒక్కరితో క్రొత్త నిబంధనను పంచుకోండి. ప్రపంచ సువార్త ప్రచారం జరుగుచున్నప్పటికీ వాక్యము వినని అనేక పొరుగువారు ఇంకా ఉన్నారు. శ్రద్ధగా ప్రకటించడం ద్వారా మీరు అనేక మంది ఆత్మలను పరలోక రాజ్యానికి నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. అక్కడ వారు విపత్తులను ఎదుర్కోరు, కానీ వారు ఆనందంతో పొంగిపోతారు మరియు తండ్రి నుండి విస్తారమైన ప్రేమ మరియు ఆశీర్వాదాలు పొందుకుంటారు.